Hi friends, welcome to my Indira cooking channel. ఈరోజు చేపల కూర వండుతున్నానండి. ఆల్రెడీ అక్కడే చేపను తీసేసుకొని కట్ చేయించుకొని వచ్చారు. వాళ్ళు కట్ చేసినా కూడా కొంచెం మనం కూడా ఉప్పు వేసుకొని రుద్దుకోవాలి కదండి, అందుకనే. అయితే ఈ లోపల చింతపండు నానేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చేప చేపల కూరలోకి చింతపండు నానేస్తున్నాను. ఒక వంద గ్రాములు వాటర్ పోసి కడిగేసుకొని నానబెట్టేసుకుందాం. ఓకే అండి, చింతపండు అయితే కడిగేసి వాటర్ పోసి నానబెట్టేసుకున్నానండి. మూత పెట్టేసుకుందాం. ఈ లోపల చేపలు రుద్దుకొని వద్దాం ఉప్పేసి. ఇలా రుద్దుతుంటే కొంచెం చూడండి ఎలా వెళ్తుందో అది. అంటే దీని ఏమంటారు, చేప పైన ఉంటుంది కదా గోధుమ కలర్లో, అన్న నాసు ఏదో అంటారు కదండి, అది వెళ్తుంది. మురికి, మన భాషలో చెప్పాలంటే మురికి. వీటన్నిటిని ఇప్పుడు రుద్దుకోవాలండి. ఓకే అండి, రుద్దడానికైతే టైం పట్టిద్ది. చేప తలకాయ చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో. మా చిన్నప్పుడు మేము చేపల ఆట ఆడుకునేది. ఇట్లా రుద్దుతుంటే వాటర్ పోస్తారుగా, ఆ ఆట ఆడుకునేది. ఇప్పుడు చేపలు చేపలు రుద్దుతుంటే అది గుర్తొస్తుంది. హెల్త్కు చాలా మంచిదండి. మటన్ చికెన్ల కంటే కూడా చేపలు తింటే కళ్ళు కూడా బాగా ఊపడతాయి. నువ్వు పోద్దురా రాదురా,
కానీ ఇక నువ్వు కానీ ఇంతమంది అంట అలా మొత్తం క్లోజ్ చేస్తున్నావు అది మొత్తం.
పడ్డదా? స్నానం చేస్తున్నాయి చేపలు,
చేపలు కాదు, చేప ముక్కలు.
చేప ముక్కలు స్నానం చేస్తున్నాయి ఫ్రెష్గా.
మరి ఎగరట్లేగా చేపలు ముక్కలు.
ముక్కలట్టే ఎగురుతాయిరా నాయన.
నువ్వు ఎగురు రా వాటి బదులు. గుద్ది గుద్దితే గద్దలకి.
బాబా తెల్లగా వచ్చింది చూడండి చేప ముక్క.
అన్ని పనులు నేర్చుకోవాలి. నాకు ఆ పని రాదు ఈ పని రాదు అని చెప్పొద్దు ఎవరైనా ఆడపిల్లలు. చెప్పేది మీకే, ఆడపిల్లలకి. ఫ్రెండ్స్, కొత్తిమీర, పుదీనా, టమాటా, పచ్చిమిర్చి ముక్కలు కట్ చేస్తున్నానండి చేపల కూర కోసం. ఫ్రెండ్స్, రెండు ఉల్లిగడ్డలు కట్ చేసి నీట్గా కడిగేసుకున్నానండి. కట్ చేసి మిక్సీ పట్టాలి. ఓకే ఫ్రెండ్స్, కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి, ఉల్లిగడ్డ పేస్ట్ పట్టుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ పేస్ట్ రెడీ అయిపోయింది. ఉల్లి ఉల్లిగడ్డ జీలకర్ర పేస్ట్ రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించాను, ఆయిల్ పోసాను, ఉల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాము. బీట్రూట్ పేస్ట్ ఉన్నట్టే ఉంది, ఎర్ర ఉల్లిగడ్డలు కాబట్టి ఫ్రెష్గా ఉంది. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవాలండి, అల్లం పేస్ట్ అయినా ఏదైనా మసాలా అయినా.
కొంచెం మగ్గనియాలి మంచిగా, పచ్చి పోయిన దాకా ఉల్లిగడ్డ పేస్ట్ని మగ్గనిస్తే అప్పుడు మనకి మంచి ఫ్లేవర్ అనేది చేపలకి యాడ్ అవుతుంది. లైట్గా అదే మనం మంచిగా ఇప్పుడు ఏం చేస్తామంటే కరివేపాకు కరివేపాకు వేసేసుకొని
సిమ్లో పెట్టావుగా మంట,
కొంచెం
కొంచెం పెంచు.
రైట్ కొంచెం మనం చేసే చేపల కూర జర డిఫరెంట్గా ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఏదో పిండి పాకం కలుపుతారు కదా, అరిసెల పాకం కలిపినట్టు కలపాలి ఓకేగా.
మిర్చి వేయడం అయిపోయింది.
అలాగే కొంచెం పసుపు వేసేద్దాం.
పసుపు పసుపు వేసుకోవాలి సుమారుగా చూసి. కొంచెం సిమ్లో మగ్గనివ్వాలి.
ఒక స్పూన్ ఇందులోనే సాల్ట్ వేసుకున్నాం.
ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం పేస్ట్.
ఏ వంట చేసినా స్టాక్ కాకుండా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అల్లం పేస్ట్ అయినా మసాలా అయినా అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకుంటే టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది. ఏదైనా కర్రీ అయినా, చికెన్ అయినా, మటన్ అయినా, ఫిష్ అయినా, ఏదైనా నాన్ వెజ్ కర్రీస్
ఇప్పుడు అల్లం పడుతుంది.
ఫ్రెష్గా నూరి పెట్టినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసామండి. ఇప్పుడు కలిపేసుకోవాలి. చేపలు వేయముందే గుమగుమ ఫ్లేవర్ వచ్చేస్తుంది. వాసనకి కడుపు నిండిపోతుంది.
అయితే తినొద్దు నువ్వు చేపలుగా.
నెక్స్ట్ టైం చేపల బిర్యానీ రెడీ చేద్దాం.
నువ్వు కొనక్కొత్త అంటే ఏదైనా చేస్తాను. I can do everything. ఇప్పుడు ఏం చేస్తామంటే మనం ఈ యొక్క చింతపండును విసుక్కొని, టమాటాలు దానికి టైం రాలే ఇంకా.
టమాటాలు ఈరోజు మా తమ్ముడు రెడీ చేసేటువంటి చేపల పులుసు టేస్ట్ చేయబోతున్నాం ఫ్రెండ్స్.
నేను చేసినట్టు ఎవరు చేయరు అనుకో, మొత్తం డిఫరెంట్ మంది, కానీ టేస్ట్ ఫైనల్లీ అల్టిమేట్
యా,
అట్లా ఉంటుంది మనతోని. మొత్తానికి చింతపులుసు ఆయిల్ తేలాలి ఇల్లు కుటకుట అని.
మరి వాటర్ ఇంకెప్పుడు పోయాలా?
వాటర్ గ్యాప్ తీసుకుని వద్దాం. అందరూ చేయగలుగుతారు సేమ్ ఇంగ్రీడియంట్స్ ఇస్తే, కానీ అందరికి కుదరదు. చేసే విధానంలోనే చేపల కూర అనేది కుదురుతుంది. ఇప్పుడు ఎందుకు నవ్వుతున్నావు?
ఏం లేదు.
కలవరమాయే మదిలో నా మదిలో ఈ చేపల కూర తీ.
ఇవాళ కలవరమే, ఇవాళ కలవరమే మనకి చేపల కూర తిని.
చేపల కూర తిని చేపల కూర తిని ఎటు పారిపోవాలో మదిలో అంట.
నేనైతే బాత్రూమ్కి పారిపోతా.
అంత సీన్ ఉండదులే. మరీ పుల్లగా కాకుండా మళ్ళీ మరీ సప్పగా కాకుండా చేయాలి. మరీ పుల్లగైందనుకో,
పుల్లగా ఏముండదు చేపల కూర ఎప్పుడైనా. చింతపండు వేసినాం కదా అనేసి పుల్లగా ఉంటుంది అట్లా ఏమి ఉండదు.
పుల్లగా అయితే బాగా తట్టుకోలేడు, పులుపు భరించలేడు. కుత కుత ఉడుకుతున్నటువంటి చేపల పులుసు.
సాంబడు
పులుసు కాగే లోపల పులుసు కాగే లోపల మెంతులు వేయించుకుందాం. మెంతులే కదా మెయిన్ ప్రాసెస్ చేపల కూర అంటే. మెంతు పొడి ప్రిపేర్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మెంతుల్ని దోరగా వేయించుకోవాలి, మరీ మాడనివ్వద్దు. దోరగా వేగిపోయినాయి, చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టాక మిక్సీ పట్టుకోవాలి. ఫ్రెండ్స్, మెంతుల్ని మిక్సీ పట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మెంతి పొడి పట్టేసుకున్నాను.
అట్లే ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మెంతి పొడి వేసుకుంటున్నాము. మెంతి పొడి వేసేసుకొని కలుపుకోవాలి.
కారం అయితే.
ఇప్పుడు కారం వేసుకోవాలి. ఒక రెండు చెంచాలు వేసాము. మొత్తం పోసాము మొత్తం పోసాము కలిపేసుకున్నాము. మొత్తం రెండు చెంచాలు వేసామండి. డబ్బాలో రెండు చెంచాలు ఉంది, రెండు చెంచాలు వేసి పడేసాము. ఆయిల్ తేలిందాక ఉంచేసి తర్వాత వాటర్ పోయాలి. ఇప్పుడు వాటర్ పోసుకోవాలండి, సరిపోను. నలభీమ పాకం అంటే విన్నారా ఎప్పుడైనా? ఇదే చేపల పాకం.
ఏంటాడు ఆ రోజు నీ మధ్య బాపట్ల ఒక గొర్రె పుల్ల అంటే
మసాలా వేసుకోవాలండి. మసాలా కూడా అప్పటికి ఇప్పటికిప్పుడే పట్టేసాము మసాలా.
ముర్రమాటలా పెద్దగా ఉన్నాయి పాంప్లెట్లు.
ఇవాళ కళ్ళలో నీళ్ళు గారాలి తింటుంటే కారానికి.
బండి చేసుకొని పోయినా మంచిగా తాగుతారా?
మాత్రం వదిలిపెట్ట.
దాన్ని మొత్తం లేదు.
ఫ్రెండ్స్, ఇప్పుడు చేపలు వేస్తున్నాము. పులుసు మసిలిపోతుంది, చేపల పులుసు.
ఏ గజ్జినే వస్తా.
ఏం చేస్తున్నా? చేపలని కాయలు మంచి ఫ్రై గుడ్డు తెచ్చిన. చేపలల్లా జర్లల్లా తీసేది వేస్ట్ ఉంటుంది కదా, కాళ్ళు పొట్ట పేగులు అవన్నీ చేస్తారు కదా జర్లలో.
కింద పెట్టి. ఓకే ఫ్రెండ్స్, చేప ముక్కలు వేయడం అయిపోయింది. వీటిని ఇప్పుడు ఉడకనివ్వాలి. ఓకే ఫ్రెండ్స్, చేపల కూర రెడీ అయిపోయింది. కొత్తిమీర పుదీనా వేసుకోవాలి లాస్ట్లో. వేసేసాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడి వేడిగా చేపల కూర రెడీ అయింది ఫ్రెండ్స్. మూత పెట్టేసుకోవాలిగా ఒక ఫైవ్ మినిట్స్. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, వేడి వేడిగా చేపల కూర రెడీ అయింది ఫ్రెండ్స్. చూస్తేనే నోరూరిపోతుంది. ముక్క కదిలిస్తే ఆడ చితికిపోద్దో అని చూస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూస్తేనే నోరూరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ చేపల కూర రెడీ అయింది ఫ్రెండ్స్. టేస్ట్ చూసి చెప్తాను. వావ్, సూపర్ ఉంది ఫ్రెండ్స్. Okay friends.